హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు Ala konaseema loo మన జర్నీ అంబాజీపేట మండలం మాచవరం గ్రామంలో పళనిస్వామి గారి గోలీ సోడా దగ్గరకు చేరుకున్నాం. గోలీ సోడా ఒకప్పుడు ప్రతి షాప్లోనే ఉండేవి. రాను రాను ఈ సోడాలు అరుదుగా దొరుకుతున్నాయి. దీనికి ప్రధాన కారణాలు సోడా సీసాల తయారీ లేకపోవడం, కంపెనీ సోడాలు అందుబాటులోకి రావడం. సాధారణంగా మనకు స్వీట్ లెమన్, నిమ్మ సోడా, సిట్రా సోడా లాంటి సోడాలు తెలిసి ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం రెడ్ కలర్ కలకత్తా, బాదం సోడా, పిస్తా సోడా, వామ్ సోడా, పుదీనా సోడా వంటి కొత్త కొత్త ఫ్లేవర్స్తో మొత్తం ఇరవై ఐదు రకాల సోడాలు దొరుకుతున్నాయి. సోడా ఫ్లేవర్ను ఇతనే సొంతంగా తయారు చేసి సీసాల్లో పట్టి ఇస్తారు. ఈ సోడా తాగడానికి చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా వస్తారు. ఈ షాప్ మాచవరం ఇటకాలమ్మ గుడి ఎదురుగా ఉంటుంది. ఈ దారి గుండా వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ వచ్చి తాగుతారు.